హాయ్ ఫ్రెండ్స్, Nehru science centres ఇది నేషనల్ కౌన్సిల్ ఆఫ్ సైన్స్ మ్యూజియంస్లోకి వస్తుందన్నమాట. So friends, ministry of culture అనమాట. ఇందులో ఐ.టి.ఐకి సంబంధించి కొన్ని సెంటర్స్లో ప్రభుత్వ ఉద్యోగాలకు నోటిఫికేషన్ రావడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఏ విధంగా అప్లై చేయాలి ఏంటన్నది కొంచెం కన్ఫ్యూజ్గా ఉంటుంది, అయినా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. నేను ఎక్స్ప్లెయిన్ చేసే విధానం నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేసి మన ఛానల్కి అయితే మీరు సపోర్ట్ చేయండి. సో ఫ్రెండ్స్, మొత్తం నెహ్రూ సైన్స్ సెంటర్స్లో ముంబైలో కానివ్వండి, అలాగే మనకి నాగపూర్లో కానివ్వండి, అలాగే మనకి భోపాల్లో కానివ్వండి, గోవాలో కానివ్వండి, ఇవన్నింటిలో కలిపి దాదాపుగా 15 వేకెన్సీస్కి అయితే నోటిఫికేషన్ రావడం జరిగిందనమాట. ఒక్కొక్క దాంట్లో సపరేట్గా ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి చూసినట్లయితే మనకి నెహ్రూలో ఫిట్టర్ 5 వేకెన్సీస్ ఉన్నాయి, అలాగే ఎలక్ట్రీషియన్ 2 వేకెన్సీలు ఉన్నాయి, కార్పెంటర్ ఒకటి, డ్రాఫ్ట్స్మెన్ సివిల్ ఒకటి ఉంది. మనకి రమన్ సైన్స్ సెంటర్ నాగపూర్లో చూసుకున్నట్లయితే కార్పెంటర్ ఒకటి, కంప్యూటర్ హార్డ్వేర్ అండ్ నెట్వర్కింగ్ ఒకటి ఉన్నాయి. ఇక రీజియన్ సైన్స్ సెంటర్ భోపాల్లో చూసుకున్నట్లయితే కార్పెంటర్ ఒకటి, ఫిట్టర్ 2 వేకెన్సీలు ఉన్నాయి. గోవా సైన్స్ సెంటర్లో చూసుకున్నట్లయితే మనకి ఎలక్ట్రికల్ అనేది ఒక వేకెన్సీ ఉంది. సో ఫ్రెండ్స్, అన్నింటికి అప్లికేషన్ ప్రొసీజర్ అనేది ఒకే విధంగా ఉండదు. మీరు ఒక్కొక్క దానికి ఒక్కొక్క విధంగా అప్లై చేయాలి. అంటే మీరు ముంబై అప్లై చేద్దాం అనుకుంటే ముంబై అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకొని మీరు ముంబై సెంటర్కి డైరెక్ట్గా అప్లికేషన్ పెట్టాలి. అలాగే గూగుల్ ఫామ్ ఒకటి ఇచ్చారు, అది ఫిల్ చేయాలి. అది ఏ విధంగా ఫిల్ చేయాలి, అప్లికేషన్ ఏ విధంగా పెట్టాలనేది కూడా క్లియర్గా చెప్తారు. సో ఫ్రెండ్స్, దీనికి పే మ్యాట్రిక్స్ అనేది 7th pay commission ప్రకారం లెవెల్ 2 ఉంటుంది. 19,900 నుంచి 63,200 వరకు బేసిక్ ఉంటుంది. ఈ బేసిక్లో కూడా స్టేట్ని బట్టి జీతాలు మారే అవకాశాలు ఉంటాయి. మీరు ముంబైలో కనుక చూసుకున్నట్లయితే 38,908 రూపాయలు మీ చేతికి రావచ్చు. అలాగే నాగపూర్లో చూసుకున్నట్లయితే 36,918 రూపాయలు మీ చేతికి రావచ్చు. అలాగే పనాజీలో చూసుకున్నట్లయితే, అంటే గోవాలో చూసుకున్నట్లయితే 36,220 రూపాయలు మీ చేతికి రావచ్చు. మీరు ఐ.టి.ఐ ఎలక్ట్రీషియన్ చేసిన తర్వాత ఐ.టి.ఐ 2 ఇయర్స్ ట్రేడ్ చేసినట్లయితే 1 ఇయర్ ఖచ్చితంగా మీకు ఎక్స్పీరియన్స్ ఉండాలి. అలాగే ఐ.టి.ఐలో 1 ఇయర్ ట్రేడ్ చేసినట్లయితే ఖచ్చితంగా 2 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అనేది ఉండాలి. టోటల్గా ఐ.టి.ఐ పీరియడ్ అనేది 3 ఇయర్స్ ఉండాలి. మీరు ఏ ప్రైవేట్ సెక్టర్లో చేసినా గవర్నమెంట్ సెక్టర్లో చేసినా ఖచ్చితంగా మీరైతే ఎక్స్పీరియన్స్ అనేది చూపించాలి. ఒకవేళ అప్రెంటిస్షిప్ని ఎక్స్పీరియన్స్ కింద కన్సిడర్ చేస్తారా చేయరా అన్నది వీళ్ళు మెన్షన్ చేయలేదు. ఒకవేళ ఇన్ కేస్ అప్రెంటిస్షిప్ చేసిన వాళ్ళు ఎవరైనా చేద్దాం అనుకుంటే ఖచ్చితంగా 2 ఇయర్స్ ట్రేడ్ చేసిన వాళ్ళకైతే అప్రెంటిస్షిప్ 1 ఇయర్ సరిపోతుంది, దాదాపుగా 3 ఇయర్స్. కానీ 1 ఇయర్ ట్రేడ్ చేసిన వాళ్ళకి అప్రెంటిస్షిప్ యాడ్ చేసిన 2 ఇయర్స్ అవుతుంది కాబట్టి ఖచ్చితంగా ఇంకొక 1 ఇయర్ అయినా ఎక్స్పీరియన్స్ ఉండాలి. సో ఫ్రెండ్స్, ఈ విధంగా చూసుకోండి. ఒకవేళ మీకు ఎక్స్పీరియన్స్ ఉన్నట్లయితే మీరు డైరెక్ట్గా అప్లై చేసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది కూడా లేదనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇక అప్లికేషన్ ఫీజు కానీ ఏజ్ లిమిట్ కానీ చూసుకున్నట్లయితే 18 నుంచి 35 సంవత్సరాల మధ్యలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవచ్చు. So friends, as per government rules ప్రకారం మనకి ఏజ్ రిలాక్సేషన్ అప్లికేబుల్ ఉంటుంది. అప్లికేషన్ ఫీజు అనేది 750 రూపాయలు ప్లస్ GST 18% చూసుకున్నట్లయితే 885 రూపాయలు ఉంటుంది. ఈ 885 రూపాయలు కూడా వీళ్ళు ఫేవర్ ఆఫ్ అని చెప్పి ఇచ్చారు. సో ఫ్రెండ్స్, ఇది మీరు డీడీ కానీ తీయాల్సి ఉంటుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇక దీనికి అమ్మాయిలు కానీ అలాగే షెడ్యూల్ క్యాస్ట్ ఎస్సీ వాళ్ళు కానీ ఎస్టీ వాళ్ళు కానీ ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ కానీ ఎక్స్ సర్వీస్ మెన్స్ కానీ ఫీజు అనేది లేదు. మిగతా వాళ్ళందరూ కూడా ఫీజు అనేది ఖచ్చితంగా పే చేయాలి. ఇన్ కేసు ఎవరైనా ఫీజు పే చేయకుండా కనుక అప్లికేషన్ అప్లై చేసినా ఆన్లైన్ అప్లై చేసినా మీ అప్లికేషన్ రిజెక్ట్ చేస్తామని చెప్పేసి వీళ్ళు క్లియర్గా మెన్షన్ చేశారు. సో ఫ్రెండ్స్, ఇది ఈ విధంగా అప్లికేషన్ ఉంటుంది. ఈ అప్లికేషన్ ఏ విధంగా డౌన్లోడ్ చేయాలంటే నేను చెప్తాను. ఇంకా ఇది నేషనల్ సైన్స్ సెంటర్ అఫీషియల్ వెబ్సైట్లో మనకి ఇచ్చిందనమాట. ఇక్కడ లింక్ ఇచ్చారు చూసారా, ధరంపూర్ అని చెప్పేసి. ఇది గూగుల్ ఫామ్ లింక్ అనమాట. సో ఫ్రెండ్స్, ఈ లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు దీని మీద క్లిక్ చేస్తే డైరెక్ట్ గూగుల్ ఫామ్కి వెళ్తారు. అదే విధంగా అంటే మీరు ఆ లింక్ క్లిక్ చేసినట్లయితే ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఈ విధంగా ఓపెన్ అయిన తర్వాత మీరు మొత్తం అన్నీ ఫిల్ చేయండి, ఈమెయిల్ ఐడి అన్నీ ఫిల్ చేసిన తర్వాత మీ సర్టిఫికేట్స్ అన్నీ కూడా, అంటే ఇన్ కేసు ఒక అప్లికేషన్ నేను ముంబై నెహ్రూ సెంటర్కి పెడుతున్నాను అనుకోండి, ఆ అప్లికేషన్తో పాటు ఏ డాక్యుమెంట్స్ అయితే నేను అప్లోడ్ చేస్తున్నానో, అలాగే నెక్స్ట్ ఆ ఫీజు డీటెయిల్స్ కూడా, ఇవన్నీ కూడా మనం ఏం చేయాలంటే స్కాన్ చేయాలి. ఒకే పీడిఎఫ్లో స్కాన్ చేయాలి అన్ని సర్టిఫికేట్లు. 10th first application, తర్వాత 10th, తర్వాత ITI, తర్వాత క్యాస్ట్ సర్టిఫికేటు, తర్వాత ఎక్స్పీరియన్స్ సర్టిఫికేటు, తర్వాత ఫీజు, ఇవన్నీ కూడా మీరు ఏవైతే అనుకుంటున్నారో అవన్నీ కూడా ఒకే పేజ్లో అంటే ఒకే ఫైల్లో మీరు స్కాన్ చేసి అవన్నీ కూడా ఇక్కడ అప్లోడ్ చేయాలి. అప్లోడ్ చేసి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడతో ఆన్లైన్ అప్లికేషన్ అనేది పూర్తవుతుంది. నేను లింక్ ఇస్తాను, అది మీరు డైరెక్ట్గా ఈ లింక్ కూడా టైప్ చేసుకోవచ్చు. ఈ లింక్ టైప్ చేసుకొని డైరెక్ట్గా మీరు గూగుల్ ఫామ్లో ఆన్లైన్లో అప్లై చేయొచ్చు. ఇక ఆఫ్లైన్లో ఎలా అప్లై చేయాలి? ఆఫ్లైన్లో నేను డిస్క్రిప్షన్లో డైరెక్ట్ అఫీషియల్ వెబ్సైట్ లింక్ ఇస్తాను. మీరు ఆ లింక్లో రిక్రూట్మెంట్లోకి వెళ్ళి స్క్రోల్ చేసినట్లయితే ఒక్కొక్కటి కనిపిస్తుంటుంది. నెహ్రూ సైన్స్ సెంటర్ దగ్గరికి వెళ్ళినట్లయితే ఇక్కడ డౌన్లోడ్ డీటెయిల్ అడ్వర్టైజ్మెంట్ అని ఉంది. ఫస్ట్ మీరు ఇది క్లిక్ చేయండి. ఇది క్లిక్ చేసిన తర్వాత అడ్వర్టైజ్మెంట్ డౌన్లోడ్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ ఆఫ్లైన్ అప్లికేషన్ లాస్ట్ డేట్ 23/25 అని ఉంది. మీరు దీన్ని పట్టించుకోవద్దు, ఎందుకంటే రీసెంట్గా వచ్చిన ఎంప్లాయ్మెంట్ న్యూస్లో మనకి 16/6/25 లాస్ట్ డేట్ ఇచ్చారు కాబట్టి ఇదే లాస్ట్ డేట్ అనమాట. రీసెంట్గా మనకి ఈ వీక్ వచ్చిన ఎంప్లాయ్మెంట్ న్యూస్ గురించి నేను చెప్తున్నాను కాబట్టి లాస్ట్ డేట్ అనేది మీరు పట్టించుకోవద్దు. మీరు ఇక్కడ అడ్వర్టైజ్మెంట్ క్లిక్ చేయండి, అడ్వర్టైజ్మెంట్ చూడండి, అప్లికేషన్ ఇక్కడ అప్లికేషన్ ఉంటుంది, అప్లికేషన్ మీరు డౌన్లోడ్ చేయండి. అప్లికేషన్ మీద ఫోటో అంటించి డాక్యుమెంట్స్ అన్నీ కూడా అటాచ్ చేసి మీరు ఈ అడ్వర్టైజ్మెంట్లో మనకి ఏ అడ్రస్కి పంపించాలి, ముంబై సెంటర్కి ఏ అడ్రస్కి పంపించాలి క్లియర్గా ఉంది, మీరు చూసుకొని అప్లై చేయండి. ఇక నెక్స్ట్ గోవా సైన్స్ సెంటర్ చూసుకున్నట్లయితే ఇక్కడ అప్లికేషన్ ఫామ్ ఉంది, అలాగే అడ్వర్టైజ్మెంట్ కూడా ఉంది. అడ్వర్టైజ్మెంట్ చదవండి, అప్లికేషన్ ఫామ్ డౌన్లోడ్ చేసుకోండి. అడ్వర్టైజ్మెంట్లో ఏ అడ్రస్కి పంపించాలో ఉంది, మీరు ఆ అడ్రస్కి పంపించండి. ఓకే ఫ్రెండ్స్, ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకి రీజనల్ సెంటర్ మనకి భోపాల్ చూసుకున్నట్లయితే, సో ఫ్రెండ్స్ ఇక్కడ అడ్వర్టైజ్మెంట్ ఉంది, ఇక్కడ అప్లికేషన్ ఫామ్ ఉందన్నమాట. సో ఫ్రెండ్స్, లాస్ట్ డేట్ అనేది ఎవరో పట్టించుకోవద్దు, ఎందుకంటే లాస్ట్ డేట్ అనేది మనకి పెంచారు, 16/6 వరకు ఉంది కాబట్టి మీరు ఎటువంటి కంగారు పడాల్సిన అవసరం లేదు. లాస్ట్ డేట్ అయితే ఎవరో చూడొద్దు, మీరు డైరెక్ట్గా అప్లికేషన్ అనేది అప్లై చేయండి. మీ అప్లికేషను 16/6/25 కల్లా వాళ్ళకి చేరుకోవాలన్నమాట. Okay friends, thank you for watching. ఇటువంటి అప్డేట్స్ మరెన్నో తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Okay friends, thank you for watching. Have nice day.